సో ఇది చూశారు కదా, మనం యాక్చువల్గా అయితే కొత్తది తీసుకుంటున్నాం. ఇది ఒకటి పీసు. ఇది నియర్లీ 6 ఇంచెస్ ఉంటుంది ఇది నాకు తెలిసి. ఏంటంటే వాళ్ళు గోడౌన్లో పెడతారు కదా, సో కొద్దిగా క్లీన్ లేదని చెప్పేసి చేపించుకుంటున్నాము. ఇక్కడ చూడొచ్చు ఇది మీరు. So super standard aluminium ladders అట. ఇది దీంట్లో 1 2 3 4 5 6 స్టెప్స్ ఉన్నాయండి. పైన ఒకటి ఉంటుంది మనకి. సో ఇది వచ్చేసి మనకి 2400 రూపీస్ పడుతుంది మనకి ఇక్కడ. 2400 రూపీస్. ఇది చిన్నది, ఈ చిన్నది ఎంత అండి? చిన్నది ఎంత ఉంటుంది?
2150.
ఇది చిన్నది వచ్చేసి 2150 ఉంటుంది అట ఇది. దీనికి వచ్చేసి 1 2 3 5 5 4 4 స్టెప్సా?
5 5.
దీనికి వచ్చేసి 5 స్టెప్స్ ఉంటాయట.
ఇది 4ది, 5 వస్తుంది.
2004 స్టెప్స్.
ఇది 4ది, ఇది తక్కువ పడుతుంది, 2000 వస్తుంది.
అదే 4 స్టెప్. ఇది 4 స్టెప్ ఎంత? ఇది 4 స్టెప్ 2000 పడుతుంది అంట. 5 స్టెప్ అయితే 2150.
2150.
ఇది వచ్చేసి మనకి 2400 పడుతుంది. సో యాక్చువల్గా ఎవరికైనా కావాలంటే మాత్రం మీరు ఇక్కడ మహాలక్ష్మి అని ఉందండి ఇక్కడ షాపు. సో వాళ్ళైతే మంచిగానే కాంప్రమైజ్ అంతా అంటే అన్ని విధాలా మనకి సర్వీస్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు.
తెలుగు.
సో ఇది వీళ్ళ షాప్ ఇక్కడ మహాలక్ష్మి అని. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ కూడా చేయొచ్చు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు పెడుతున్నాను ఇక్కడ. వారే ఓనరు. పాపం ఏంటంటే కొద్దిగా నీట్గా లేదు, అందుకే మనకి చేసిమని చెప్తే చేసిస్తుండే ఆయన. ఇది వచ్చేసి మనకి ఆనంద్ బాగ్ ఉంది కదా ఇక్కడ. యాక్చువల్గా మిర్జాలు కూడా, ఇది వచ్చేసి మిర్జాలు కూడా. మనం ఇటు వచ్చేసి మల్కాజిగిరి చౌరస్తాకి వెళ్తాం ఇక్కడ. సో ఈ లైన్లోనే ఉంటుంది అన్నమాట మనకి ఇక్కడ షాప్ వచ్చేసి. దీని పక్కన వచ్చేసి ఏదో నందన్ డెంటల్ క్లినిక్ అని ఉంది. అండ్ ఇక్కడ మనకి మీ సేవ కూడా ఉంటుంది ఇక్కడ పక్కన మనకి సరౌండింగ్. సో ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే కంప్లీట్ హార్డ్వేర్ కాబట్టి ప్రతి ఒక్కటి దొరుకుతుంది వీళ్ళ దగ్గర షాప్లో. వచ్చేసి ఇక్కడ జనరల్గా మనకి గేట్ ఉంటుంది కదా, గేట్ కోసం వాడతారట ఇది. సో నాకు అంత ఐడియా లేదు దీని గురించి. ఇక్కడ మీరు ఒక అవసరం అంటే చూసుకోండి దీని గురించి. ఇది చూశారు కదా, SUV silver gate sheets అని, రూఫింగ్ గ్రేడ్ 100% వర్జిన్ అంటే అది. అలా వైట్లో కూడా ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి.
आपको ही बैलेंस का रहता है, बाकी सब
వీడియో బనావ్ ऐसे लगाओ. సో చూశారు కదా, ఇట్లా మనం పైకి ఎక్కినప్పుడు కూడా మంచిగా ఉంది. ఇదైతే బాగానే ఉంది, గట్టిగా ఉంది ఇది. కింద కిలో తక్కువ
सर अपना 80-90 kg का आदमी आराम से संभालता। लेकिन क्या है, 6 फीट है ना, एक आदमी बाजू में रहना, अकेला नहीं चढ़ना है। छोटा रहता ना, अकेला चढ़े प्रॉब्लम नहीं है।
సో అలానే ఏంటంటే ఒక మంచి మనం ఎక్కి దిగొచ్చండి ఇక్కడ ఈ హైట్ వరకు 6 ఫీట్ ఉంది కదా, సో కాబట్టి ప్రాబ్లం లేదు.
చూశారు కదా, ఇట్లా ఉండిపోతాం మనకి. అది తీసుకొచ్చేసినాం. ఇది మనకి ఏంటంటే ఇక్కడ లో రూఫ్ ఉంటుంది అన్నమాట, అందుకని చెప్పేసి సైజ్ ఉంటే కొద్దిగా ఈజీగా ఉంటుంది ఎక్కడానికి దిగడానికి అని చెప్పేసి తీసుకున్నాను ఇది. సో అట్లా ఫిట్టింగ్ కూడా చూశారు కదా, ఇట్లా ఉందన్నమాట మనకి. సో మనం జస్ట్ ఒక 2 to 3 steps ఎక్కినా ఇంకా గట్టిగానే ఉంది అయితే ఇప్పుడైతే. ఓకే, సో మనం నించోడానికి అయితే ప్రాబ్లం లేదు నాకు తెలిసి అయితే. ఇది సో పెట్టేసి దాని మీద కాలు పెడితే అయిపోతుంది. సో మనం ఈజీగా ఏంటంటే లో రూఫ్ ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇంకొక స్టెప్ 2 స్టెప్స్ ఎక్కితే ఆల్మోస్ట్ ఆల్ చూశారు కదా, ఆల్మోస్ట్ ఆల్ మనం రూఫ్ టచ్ చేస్తున్నాం ఇట్లా. సో రూఫ్ దాకా వచ్చేస్తుంది మనకి కంప్లీట్గా. సో చూడండి, మీకు కూడా వాళ్ళ ఆల్రెడీ అడ్రస్ అవి ఇచ్చాను మొత్తము. సో మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఏదంటే కామెంట్ చేయండి. చూశారు కదా మీరైతే. సో ఇప్పుడైతే మనకు ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ సో ఫ్యాన్ కానీ ఏదైనా మనకు కావాలన్నా కూడా ఒక్కొక్కరు టాప్ లాగా ముట్టుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ ఆల్ 6 ఫీట్ ఉంటుంది మనకి ఇది, హైట్ అయితే సరిపోతుంది ఇంట్లోకి. ఇది మనకి 2400 రూపీస్ పడుతుందండి. షాప్ దగ్గర చూపెట్టే కదా, మీకు నెంబర్ ఇచ్చాను ఆల్రెడీ, మీరు ఏమంటే వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. సో మనకి ఇంట్లో ఎవరైనా, ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపు ఎవరైనా పిలవాలంటే దానికి చార్జెస్ అడుగుతారు, అది అడుగుతున్నారు, ఇది అడుగుతున్నారు. కాబట్టి దాని బదులు మనమే మన ఓన్ పని చేసుకోవచ్చు ఏదైనా ఇంట్లో వర్క్స్ ఉంటే మాత్రం. సో thank you అండి అందరికీ. Thanks.